హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమా పార్ట్ ఫిఫ్టీ నైన్. హాస్పిటల్లో ఉన్న మైత్రిని ఇంటికి తీసుకురమ్మని ప్రవీణ్కి చెప్పి వెళ్ళిపోతాడు అద్వైత్. రెస్టారెంట్ ప్లానింగ్లో తను చేసిన మార్పులను ఎక్స్ప్లెయిన్ చేయమని మనుని అడుగుతాడు సాత్విక్. మైథిలికి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది వరలక్ష్మి. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అంకిత్కి దగ్గు రావడం కంట్రోల్ అవ్వకపోవడంతో కంగారుగా అతని దగ్గరికి వచ్చి అతని తల మీద చిన్నగా తడుతూ అతనికి మంచినీళ్ళు ఇచ్చింది ఆదమ్మ. ఆ మంచినీళ్ళు తాగుతూ కోపంగా మైథిలి వైపు చూస్తూ, ఒక్క రోజులో ఏం మాయ చేశావే, నేనంటే ప్రాణం పెట్టే మా అమ్మా నాన్నలకి నువ్వు ముఖ్యమైపోయావు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అంకిత్. అతను రెప్ప వేయకుండా మైథిలినే చూడడం చూసి, మరీ అలా చూడకు, నా బంగారానికి దిష్టి తగులుతుంది అని అంది వరలక్ష్మి. ఏంటి బంగారమా అని నోరు తెరిచాడు అంకిత్. హా, బంగారమే, మా కోసం మా ఇంటికి వచ్చిన మా బంగారం ఇది అని మైథిలికి మిటికలు విరిచింది మహాలక్ష్మి వరలక్ష్మి. అయితే బయటికి ఎందుకు బయటికి ఎక్కడికి వదలకు, తీసుకుని వెళ్ళి ఏ లాకర్లోనో పెట్టండి మీ బంగారాన్ని, లేకపోతే ఎవడో ఒకడు ఎత్తుకుపోతాడు అని వంకరగా అన్నాడు అంకిత్. మా బంగారాన్ని ఎలా చూసుకోవాలో ఎక్కడ పెట్టాలో మాకు బాగా తెలుసు, కానీ ముందు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావో అది చెప్పు అని అన్నాడు గోపాలరావు. ఏం చేయడం ఏంటి అర్థం కాక అయోమయంగా అడిగాడు అంకిత్. పెళ్ళయ్యాక బిజినెస్ చేసుకుంటాను చూసుకుంటాను అని చెప్పావు కదా, మరి ఇప్పుడు బిజినెస్ టేక్ ఓవర్ చేస్తున్నావా లేదా అని సూటిగా ప్రశ్నించాడు గోపాలరావు. బౌల్లో ఉన్న కర్రీ వడ్డించుకుంటూ రేపే అన్నాడు అంకిత్. ఆ మాటకి షాక్ అయ్యి నిజమేనా అని అడిగాడు గోపాలరావు. హా, అది నిజం కాదు అన్న ఆ డౌట్ మీకెందుకు వచ్చింది? మాట ఇచ్చాను కదా పెళ్ళి అవ్వగానే బిజినెస్ చూసుకుంటాను అని, మాట మీద నిలబెడుతున్నా అని అన్నాడు అంకిత్. తమరి ఆలోచనలు ఎప్పుడూ ఒకలాగానే ఉండవు కదా, మీరు తీసుకున్న నిర్ణయాలతో లో మార్పులు ఏమన్నా వచ్చాయేమో అని అనిపించింది, అందుకే ఆ డౌట్ వచ్చిందిలే అని అన్నాడు గోపాలరావు.
హా డాడ్, మార్పులు వచ్చాయి. ఇదివరకు మీకోసం బిజినెస్ చూసుకోవాలి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ అద్వైత్ మైత్రిల అంతు చూడడం కోసం బిజినెస్లోకి అడుగు పెడుతున్నాను అని మనసులో అనుకుని నా నిర్ణయంలో ఎలాంటి మార్పులు రాలేదు, ఇకపై రావు కూడా. మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం అసలే లేదు. రేపటి నుంచి బిజినెస్కి సంబంధించిన అన్ని వ్యవహారాలు నేనే చూసుకుంటాను అని మాటిచ్చాడు అంకిత్. సరే అని, నువ్వు ఎప్పటి నుంచి కాలేజీకి వెళుతున్నావు తల్లి అంటూ మైథిలిని ప్రేమగా అడిగాడు గోపాలరావు. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ నుంచి నాన్న అని చెప్పింది మైథిలి. ఓకేరా, నువ్వు కాలేజీకి వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. నువ్వు అమ్మతో వెళ్ళి నీకు కావాల్సినవన్నీ షాపింగ్ చేసి కొనుక్కుని తెచ్చుకో అని వరం అమ్మాయికి నీ కార్డు ఇచ్చే, తను ఏమి కొనుక్కున్నా నువ్వు అడ్డు చెప్పకు అని అంటూ ఆర్డర్ వేశాడు గోపాలరావు. తనకి నేనెందుకు అడ్డు చెప్తానండి, తనకేం కావాలన్నా దగ్గరుండి నేనే కొనిస్తాను అని అంది వరలక్ష్మి. అయ్యో నాన్న, ఇప్పుడు షాపింగ్ ఏమీ అవసరం లేదు, నాకు కావాల్సినవన్నీ నా దగ్గర ఉన్నాయి అని అంది మైథిలి. అవసరం లేకపోతే సరదాగా వెళ్ళిరా తల్లి, వేరే ఒకరి వస్తువులు వాడుకోవాల్సిన కర్మ నీకు లేదు తల్లి. నీ వస్తువులన్నీ ప్రత్యేకంగా the best top branded వస్తువులై ఉండాలి అని ప్రేమగా ఆమెకి చెప్పాడు గోపాలరావు. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ సరే నాన్న మీ ఇష్టం అని అంది మైథిలి. వాళ్ళు మైథిలి మీద చూపిస్తున్న ప్రేమను చూసి కడుపు మండడంతో ప్లేట్లో చేయి కడిగేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంకిత్. అది చూసి పాపం నా వల్లే తినకుండా వెళ్ళిపోతున్నట్లున్నాడు అని మనసులో అంకిత్ గురించి బాధపడింది మైథిలి. సురేంద్ర కంగారుగా వెళ్ళిపోవడంతో అతను ఎందుకు అంత కంగారుగా వెళ్ళాడో తెలియక అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ధాత్రి, భువనేశ్వరి. వాళ్ళు ఆ ఆలోచనలో ఉండగానే నుదుటికి, చేతికి, కాలికి కట్లు కట్టుకుని ఉన్న అశ్విన్తో ఆ ఇంటి లోపలికి వచ్చాడు సురేంద్ర. అది చూసి అయ్యో అల్లుడు గారు ఏమైంది అని అంటూ అతని దగ్గరికి వచ్చింది భువనేశ్వరి. ధాత్రికి కూడా అతని దగ్గరికి రావాలని ఉన్నా ఏదో గిల్టీ భావం మనసులో ఉండటంతో ఆమె అడుగులు ముందుకి పడడం లేదు.
ఏమీ లేదు అత్తయ్య, వెళుతుంటే బైక్ స్కిడ్ అయి పడ్డాను, చిన్నగా దెబ్బలు తగిలాయి అంతే, మీరు అంత కంగారు పడకండి అని అన్నాడు అశ్విన్. ఇదంతా నా వల్లే అని మనసులో తనను తాను తిట్టుకుంది ధాత్రి. అలా అతన్ని చూస్తూ ఉండిపోయింది భువనేశ్వరి. అందరి మొహాల్లో ఒక గిల్టీ భావం కనిపిస్తూ ఉంటే యాక్సిడెంట్ ఎవరికైనా జరుగుతుంది, అయినా నాకేమీ పెద్ద దెబ్బలు కూడా తగలలేదు కదా, మీరు ఎందుకు అంత డల్ అయిపోవడం అని అన్నాడు అశ్విన్. అతని మాటలకి వచ్చిన కన్నీళ్లు తుడుచుకుని, మమ్మీ తను పొద్దుటి నుంచి ఏమీ తినలేదు అని గుర్తు చేసింది ధాత్రి. It's okay, నాకు ఆకలిగా లేదు, పర్వాలేదు ఆమె వైపు చూడకుండా మొహం పక్కకు తిప్పుకుని అన్నాడు అశ్విన్. ఆకలి వేయకపోవడం ఏంటి బాబు అని సురేంద్ర అంటూ ఉండగానే భువనేశ్వరి ప్లేట్లో టిఫిన్ వడ్డించి తీసుకువచ్చింది. అది చూసి, ఈ టైంలో టిఫిన్ ఏంటి భువన అని కొంచెం అసహనంగా అన్నాడు సురేంద్ర. ఇంకా వంట చేయలేదండి, ఏదో కంగారుగా ఉండి వంట సంగతి మర్చిపోయాను సంజాయిషి ఇచ్చింది భువనేశ్వరి. పర్వాలేదండి, నేను టిఫిన్ చేస్తాను, దా దానిలో వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, మీరు వరీ అవ్వకండి అని అన్నాడు అశ్విన్. దాంతో టిఫిన్ ప్లేట్ అతని ముందు పెట్టింది భువనేశ్వరి. అతని కుడి చేతికి దెబ్బ తగిలి కట్టుకట్టి ఉండడంతో ఇప్పుడు అతని ఎలా తింటాడు అన్న ఆలోచనలో పడ్డారు అందరూ. వారి ఆలోచన అర్థమవడంతో ఒక స్పూన్ ఇవ్వండి నేను తింటాను అని అన్నాడు అశ్విన్. ఆ మాటతో అతను అతన్ని విచిత్రంగా చూశారు అందరూ. ధాత్రి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి, దోశని స్పూన్తో ఎలా తింటారో మాకు చూపించండి, మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటాం అని అంటూ అతని చేతికి ఒక స్పూన్ని ఇచ్చింది. ఆమె చేతిలో స్పూన్ తీసుకుని దానితో దోశను కట్ చేసి తినడానికి నానా కష్టాలు పడుతున్నాడు అశ్విన్. అది చూసి చిన్నగా నవ్వుకొని, అది చూసిన అందరికీ నవ్వు వచ్చింది. ధాత్రి తన నవ్వును కంట్రోల్ చేసుకుంటూ, కష్టపడింది చాలు, ఇటువండి అని అంటూ అతని చేతిలో తన చేతిలోకి ప్లేట్ తీసుకుని దోశ ముక్క తుంచి చట్నీతో కలిపి అతని నోటి దగ్గర పెట్టింది. ఆమెలో కనిపిస్తున్న మార్పు నమ్మలేనట్లు కళ్ళు వదిలేసి ఆమెనే చూస్తూ ఉన్నాడు అశ్విన్. ఏంటి చూస్తున్నారు, తినండి అని అంది ధాత్రి. పెళ్ళయ్యాక తనతో ఒక్క మాట కూడా మాట్లాడని ధాత్రి ఈరోజు ఇలా ఫ్రెండ్లీగా మాట్లాడడం ఆశ్చర్యంగా చూస్తూనే నోరు తెరిచాడు అశ్విన్.
మోక్షిత్కి ఏమైందో అన్న భయం ఒక పక్క, దీనంతటికీ కారణం తనే కాబట్టి ఖచ్చితంగా మయూర్ తనని చంపేస్తాడు అన్న భయం మరో పక్క ఉండడంతో ఏడుస్తూ తన రూమ్లో అలానే కూర్చుని ఉంది తనీషా. మోక్షిత్కి తగి తగిలిన బుల్లెట్ తీసేసి అతను అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్స్ చెప్పడంతో ఆ విషయం సంయుక్తకి కాల్ చేసి చెప్పాడు మయూర్. దాంతో అప్పటి వరకు పడిన టెన్షన్ తగ్గడంతో శైలజకి విషయం చెప్పి ఆమెకు భోజనం పెట్టి తనీషా ఎలా ఉందో చూసి వద్దామని ఆ రూమ్కి వెళ్ళింది సంయుక్త. రూమ్లో తనీషా ఇంకా అలా ఏడుస్తూనే కూర్చోవడం చూసి, తనీషా ఇంకా ఇలానే ఉన్నావేంటి, ముందు ఫ్రెష్ అయ్యిరాపో, ఆ డ్రెస్ మార్చుకో అని అంది సంయుక్త. ఆమె అలా అనడంతో ఒకసారి తన డ్రెస్ వైపు చూసింది తనీషా. ఆమె డ్రెస్ మొత్తం బ్లడ్తో తడిచిపోయి ఉంది. అది చూసి మోక్షిత్కి అయిన అయిన గయం గాయం కళ్ళ ముందు మళ్ళీ కదలడంతో ఆంటీ అని అంటూ మళ్ళీ ఏడుపు అందుకుంది ఆమె. అబ్బా తనిషా, మోక్షిత్కి ఏమీ కాలేదమ్మా, ఇప్పుడు మయూర్ ఫోన్ చేశాడు, తను బాగానే ఉన్నాడంట, నువ్వు బాధపడకమ్మా ప్రేమగా ఆమె తల నిమురుతూ అంది సంయుక్త. అయితే పదండి ఆంటీ, మోక్షిత్ని చూసి వద్దాం అంటూ ఆమె చేయి పట్టుకుని కంగారుగా బయటికి లాక్కెళ్తుంది తనిషా. అబ్బా ఇప్పుడు కాదు తల్లి, మయూర్ ఇంటికి రాని, వాడు వచ్చాక వెళదాం అని అంది సంయుక్త. మయూర్ అన్న పేరు వినగానే తనీషా కళ్ళలో భయం క్లియర్గా కనిపించడంతో ముందు నువ్వు భోంచేసి రెస్ట్ తీసుకో తల్లి అని అంది సంయుక్త. వద్దంటీ, నాకేమీ వద్దు అని అంటూ మళ్ళీ అదే సోఫాలో కుప్పకూలి వెనక్కి వాలింది తనీషా. ఆమెను అలా చూసి చాలా భయపడుతున్నట్లుంది. ఈ పరిస్థితుల్లో తను ఇబ్బంది పెట్టడం ఎందుకు, మయూర్కి కాల్ చేసి చెప్తే తనే చూసుకుంటాడు అని మనసులో అనుకుని కిందకి వెళ్ళి మయూర్కి ఫోన్ చేసింది సంయుక్త. రెస్టారెంట్ ప్లాన్లో తను చేసిన మార్పులను ఎక్స్ప్లెయిన్ చేసి చెయ్యి అని సాత్విక్ చెప్పడంతో ఆ ప్లాన్ వైపు చూసి, ప్రస్తుతం సిటీలో చాలా రెస్టారెంట్లు ఉన్నాయి. అవి ఇచ్చే కాంపిటీషన్ నుండి తట్టుకోవాలి అంటే మన రెస్టారెంట్లో సంథింగ్ స్పెషల్ ఉండాలి. ఆ సంథింగ్ స్పెషలే ఈ మన సకుటుంబ సపరివార సమేతం అని అంది మను. ఆమె చెప్పేది అర్థం కానట్లు చూశాడు సాత్విక్. బిజినెస్లో అడుగు పెడుతున్న అంకిత్ అద్వైతిని ఎలా ఎదుర్కొంటాడు? ధాత్రి సాత్విక్ని మర్చిపోయి అశ్విన్ని తన భర్తగా అంగీకరిస్తుందా? మోక్షిత్కి అలా కావడానికి కారణమైన తనీషని మయూర్ ఏం చేస్తాడు? మను చెప్పిన ప్లాన్ సాత్విక్కి నచ్చుతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.